హాయ్ అండి. భయం అంటే ఎరుగని తల్లి ఒక సమయమున భయానికి లోనైంది. అది ఎప్పుడో తెలుసుకుందాం రండి. పార్వతీమాత కాంచీపురంలో మట్టి శివలింగాన్ని తయారు చేసి తపస్సు చేస్తుంది. అదే సమయమున ఆ పరమశివుడికి అమ్మవారి భక్తిని లోకానికి పరిచయం చేయాలని, చాటి చెప్పాలని అనుకొని పరీక్షించుటకు తన జటాజూటంలో బందీగా ఉన్నటువంటి గంగాదేవిని ఒక పాయను విప్పాడు. ఆ గంగమ్మ కొన్ని క్షణములలోనే వరద రూపం దాల్చి అక్కడ ఉన్న నదిలో చేరి ఉవ్వెత్తున ఎగిసిపడింది. అమ్మను చేరసాగింది. ఈలోగా అక్కడకు కార్తికేయుడు వచ్చి తన శక్తితో అడ్డుకున్నాడు ఆ వరదను. ఇది గమనించిన పరమశివుడు మరి ఒక పాయను విప్పగా మళ్ళీ రెండవ వైపు నుంచి కూడా వరద రాసాగింది. దానిని విఘ్నహరుడైన గణపతి అడ్డుకొనిడి. ఇద్దరు అమ్మ అమ్మ వరద అని పిలిచినా అమ్మవారు తపస్సు నుంచి బయటికి రాలేదు. ఈలోగా పరమశివుడు తన యొక్క మూడవ పాయను కూడా విప్పగా మూడవ వైపు కూడా వరద రాసాగింది. ఆ మూడవ వైపును లోకపాలకుడైన విష్ణుమూర్తి ఆపెను. ఇది గమనించిన పరమశివుడు నాలుగో పాయను కూడా విప్పగా నాలుగో వైపు నుంచి వస్తున్న వరదను ఇక దానిని ఎవ్వరూ అడ్డుకొన అడ్డుకొనలేకపోయారు. గంగామాతను ఆపుటకు ఇది కేవలం పార్వతీమాతకే సాధ్యపడుతుంది. ఈలోగా ఆ వరదను తపస్సు చేస్తున్న పార్వతీమాత మరొక రూపమైన కాళీమాత బయటకు వచ్చి నాలుగో వైపు వస్తున్న వరదను ఆపెను. ఇక ఇప్పుడు శివుడు తన జటాజుటంలో బందీగా ఉన్నటువంటి గంగమ్మను పూర్తిగా వదిలెను. ఆ వ ఆ వరద శక్తిని ఈ నలుగురు అడ్డుకోలేకపోయారు. నలువైపుల నుంచి వస్తున్న వరదను చూసి ఆ తల్లి భయంతో కంప కంప అని పిలిచింది. భయమెరుగని తల్లి ఒక్కసారిగా భయానికి లోనై ఈ వరదలో మట్టితో చేసిన శివలింగం కొట్టుకుపోతుందేమో అనే భయంతో వెళ్ళి శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నది. ఒకవేళ ఆ వరదలో శివలింగం గనక కొట్టుకుపోతే తను కూడా ఆ వరదలోనే కొట్టుకుపోవాలని గట్టిగా శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నది. తన భక్తిని చూసి మెచ్చిన పరమశివుడు ఒక్క నిమిషంలో మరలా గంగమ్మను తన జటాజూటంలో బంధించి వరదను ఆపెను. ఇక ఆ చోట పరమశివుడు ప్రత్యక్షమై ఆ తల్లి తపస్సును సఫలం చేసెను. ఈ సందర్భంలో మట్టితో చేసిన శివలింగంపై అమ్మ ఆలింగనం చేసుకున్న ముద్రలు ఇప్పటికీ ఉన్నవని నానుడి. ఆ లింగం ఏకాంబేశ్వర శివలింగంగా ప్రసిద్ధిగాంచినది. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ మీకు కావాలి అనుకుంటే నా యొక్క ఛానల్ని ఇప్పుడే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.